Hello friends, welcome back to our channel. పసిడి వెండికి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది. బులియన్ మార్కెట్లో ఒక్కోసారి ధరలు పెరిగితే మరికొన్నిసార్లు తగ్గుతూ వస్తూ ఉంటాయి. అయితే ఇటీవలి కాలంలో గతంలో ఎన్నడూ లేని విధంగా పసిడి ధరలు పరుగులు పెడుతున్నాయి. గత నెల 1,00,000 మార్కు దాటిన పసిడి ధరలు ఆ తర్వాత తగ్గినట్లే తగ్గి మళ్లీ పెరుగుతున్నాయి. ఇటీవల 95,000 వరకు దిగొచ్చిన పసిడి ధరలు ఆ తర్వాత కొన్ని రోజుల్లోనే 98,000 వరకు చేరుకున్నాయి. తాజాగా బంగారం వెండి ధరలు స్వల్పంగా తగ్గాయి. పలు వెబ్సైట్లలో నమోదైన ధరల ప్రకారం 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 97,030 ఉండగా 22 క్యారెట్ల ధర 88,940గా ఉంది. రెండు రోజుల్లోనే 10 గ్రాములపై 800 మేర ధర తగ్గింది. వెండి కిలో ధర 100 తగ్గి 99,800గా ఉంది. ఇదిలా ఉంటే 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఆర్బీఐ స్థాయిలో బంగారాన్ని కొనుగోలు చేసింది. రికార్డు స్థాయిలో ఆర్బీఐ వార్షిక నివేదిక ప్రకారం మొత్తం 879.58 మెట్రిక్ టన్నుల బంగారం ఉంది. ఒక సంవత్సరం క్రితం 822.10 మెట్రిక్ టన్నులు, అంటే ఫైనాన్షియల్ ఇయర్ 25లో 57.48 మెట్రిక్ టన్నుల పెరుగుదల ఉంది. ఫైనాన్షియల్ ఇయర్ 25లో ఆర్టీఐ తన బంగారం నిల్వలను పెంచడమే కాకుండా ప్రపంచ స్థాయిలో భారతదేశ ఆర్థిక బలాన్ని కూడా బలోపేతం చేసింది. నివేదికల ప్రకారం మార్చి 31, 2024 నాటికి రిజర్వ్ బ్యాంక్ వద్ద ఉన్న బంగారం విలువ 4,714.27 కోట్లు. ఇది మార్చి 31, 2025 నాటికి 4,31,624.80 కోట్లకు పెరిగింది. అంటే 57.12% పెరుగుదల ఉంది. పెరుగుదలకు రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. మొదటిది 57.48 మెట్రిక్ టన్నుల అదనపు బంగారం కొనుగోలు, రెండవది అంతర్జాతీయ బంగారం ధరల పెరుగుదల. అలాగే డాలర్తో పోలిస్తే రూపాయి విలువ తగ్గడం. మార్చి 31, 2025 నాటికి బ్యాంకింగ్ శాఖ వద్ద మొత్తం 568.20 మెట్రిక్ టన్నుల బంగారం ఉంది. గత సంవత్సరం ఇది 514.07 మెట్రిక్ టన్నులు. 2024లో 308.03 మెట్రిక్ టన్నులతో పోలిస్తే ఇష్యూ విభాగంలో మార్చి 31, 2025 నాటికి 311.38 మెట్రిక్ టన్నుల బంగారం ఉంది. బంగారం సురక్షితమైన పెట్టుబడి ఎంపికలలో ఒకటిగా పరిగణిస్తారు. అలాగే ఇది విదేశీ మారక నిల్వల్లో ముఖ్యమైన భాగం. ప్రపంచ అస్థిరతను, డాలర్పై ఆధారపడటాన్ని తగ్గించే లక్ష్యంతో ఆర్బీఐ బంగారంలో తన వాటాను పెంచుతోంది. ఆర్బీఐ బ్యాలెన్స్ షీట్ 8.2% పెరిగి 70.47 లక్షల కోట్ల నుంచి 76.25 లక్షల కోట్లకు చేరింది. ఈ పెరుగుదలకు ప్రధాన కారణం దేశీయ, విదేశీ పెట్టుబడుల పెరుగుదలతో పాటు బంగారు నిల్వలు వేగంగా పెరగడం. మార్చి 31, 2025 నాటికి ఆర్బీఐ మొత్తం ఆస్తుల్లో 25.73% దేశీయ ఆస్తులు ఉండగా 74.27% విదేశీ కరెన్సీ, బంగారం, ఇతర విదేశీ పెట్టుబడులు ఉన్నాయి. విదేశీ మారక నిల్వల్లో బంగారం విలువ 2.28 లక్షల కోట్లు పెరిగి 6.68 లక్షల కోట్లకు చేరుకుంది. మొత్తం విదేశీ మారక నిల్వలు 5.95% పెరిగి 57.12 లక్షల కోట్లకు చేరుకున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.